బాస్ హౌస్లో 14 మంది కంటెస్టెంట్స్ అయితే అడుగు పెట్టడం జరిగింది. బిగ్ బాస్ హౌస్లో ఉన్న 14 మంది కంటెస్టెంట్కి మొదటి ఛాలెంజ్గా బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ పట్టుకొని ఉండండి. అయితే ఈ టాస్క్ ఆరుగురు మాత్రమే పాల్గొంటూ ఉన్నారు. వారందరూ మాత్రం ఈ గేమ్ని చూడాల్సి ఉంటుంది. అయితే బిగ్ బాస్ చెప్పినట్లు తాడు మీద ఉన్న వ్యక్తులు ఆరుగురు కూడా తాడును పట్టుకొని ఉండాలి. కిందకి దిగితే టాస్క్ నుండి తప్పుకోవాల్సి ఉంటుంది అంటూ ముందుగానే చెప్పుకొచ్చేశారు. అయితే వీళ్ళు ఒక కలర్ని కూడా ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా గొడవలు కూడా జరిగాయి బిగ్ బాస్ హౌస్లో. ఈ 14 మంది కంటెస్టెంట్స్ ఒక రోజు గడవక ముందే గొడవలు అయితే వీరి మధ్య మామూలుగా లేవు. అయితే ఒక తినే ఫుడ్ దగ్గర కదా, మరి ప్రతి ఒక్క విషయాన్ని దగ్గర కూడా వీళ్ళలో వీళ్ళకి ఒక అండర్స్టాండింగ్ లేకుండా గొడవ పడుతూనే ఉన్నారు. అయితే మరికొంతమంది గొడవల మధ్య నలిగిపోతూ ఉన్నారు. అయితే ఇప్పుడు గొడవలు జరుగుతున్న విషయం తెలిసింది. అయితే ఈ గొడవల తర్వాత బిగ్ బాస్ ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ గొడవని దృష్టిలో పెట్టుకొని ఆడుతారా, లేకపోతే ఎవరికి వారు ఆడుతూ విజయంగా నిలుస్తారో చూద్దాం.